సాంగ్ ఆడియో లాంచ్కి విచ్చేసిన అందరికీ నమస్కారం. ఈ సాంగ్ కొరియోగ్రాఫ్ చేసిన విజయ్ బిన్ని గారు, అలాగే సంగీతం అందించిన అజనీష్ లోక్నాథ్ గారు, అలాగే లిరిసిస్ట్ సింహాచలం గారు, అలాగే సింగర్ అనురాగ్ గారు, అందరూ ఫెంటాస్టిక్ జాబ్ చేశారు. ఇది ఎంత మంచి ఫీల్ ఇస్తుందో మీ అందరూ చూశారు. And there is also hook step, అందరూ కిడ్స్కి కనెక్ట్ బాగా అవుతుంది. అంతేకాకుండా ఈ సాంగ్కి ప్రాణం పోసిన యాక్టర్స్ నితిన్ గారు, దీత్య అండ్ వర్ష గారు and all the family members here, అందరికీ కంగ్రాచులేషన్స్. ఇంత మంచి సాంగ్లో నేను కూడా పార్ట్ అయినందుకు డైరెక్టర్ గారు వేణు శ్రీరామ్ గారికి, అలాగే ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు, శిరీష్ గారికి and all the team members అందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much. మీ అందరికీ ఈ సాంగ్ చాలా బాగా నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ మీరు రీల్స్ చేసినప్పుడు నన్ను ట్యాగ్ చేయడం మర్చిపోవద్దు. Okay, I will reply to all your tags. Okay, thank you.
లయ గారు, మీరు చాలా రోజుల తర్వాత మళ్ళీ సినిమాకి వస్తున్నారు. చిన్నప్పటి నుంచి మూవీస్ చూస్తూ ఉన్నాం. నితిన్ గారు కూడా చాలా మూవీస్ చూస్తున్నారు. ఇప్పుడు ఆఫ్టర్ ఏ బ్రేక్ మళ్ళీ మీకు రావడం ఎలా ఉండింది? నితిన్ గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది? అలాగే నితిన్ గారికి లయ గారితో వర్క్ చేయడం ఎలా ఉండింది తెలుసుకోవాలని ఉంది.
యా, బ్రేక్ తర్వాత ఇందాక ముందు చెప్పినట్టు కొంచెం ఇన్హిబిషన్స్, లేకపోతే ఎలా రిసీవ్ చేసుకుంటారు, అసలు నేను గుర్తున్నానా అనే క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. కానీ నేను చెప్పినట్టుగా మా డైరెక్టర్ గారు, అలాగే ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు, శిరీష్ గారు నా పైన ఉంచిన నమ్మకం, అలాగే టీమ్ మెంబర్స్ అందరి లవ్ అండ్ ఎఫెక్షన్ వల్ల I could immediately తొందరగా కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఇప్పుడు పనిచేయడం, మీ అందరినీ ఇలా ఈ రకంగా మీట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అండ్ నితిన్ గారితో thank you so much, thank you, <laughs> thank you.
మిమ్మల్ని అయితే ఎవరు మర్చిపోలేదు ma'am. Me Instagram videos కూడా ఫాలో అయ్యేవాళ్ళం.
నాకు ఒకటే ఒక డౌట్, దిల్ రాజు గారు, నితిన్ గారు, లయ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా అంతే బ్యూటిఫుల్గా ఎలా ఉన్నారు?
ఎవరు?
ముందు లయ గారు ఆన్సర్ ఇస్తారు,
సీక్రెట్ చెప్పాలి.
ఎందుకంటే ఇందాక ఎవరు అన్నారు కదా, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
జయం మూవీ అనుకుంటా మీ ఫస్ట్ మూవీ, మేము ఇంటర్లో ఉన్నాం.
ఓరి దేవుడు, ఆన్సర్ ఇవ్వాలండి. అంటే ఆ టిప్ ఇస్తేనే కదా పాపం వాళ్ళు కూడా అలా యంగ్గా ఉండటానికి ట్రై చేస్తారు కదా.
అవునండి,
మాలో కంటే యాక్చువల్లీ మీ ఐస్లో మా మీద ఉన్న ప్రేమ వల్ల మేము అలా కనపడుతున్నాము. So this is the basic thing.
Laya గారు వేసేసారు వేసేసారు వేసేసారు,
పడేశారు.
పడిపోయారా?
పడిపోయానండి.
పడిపోయారు. అది కావాలి, వేసేయడం కాదు, పడిపోవడం కావాలి.
అదే మీరు చూపించే ప్రేమ వల్ల మేము ఇలాగే ఉంటున్నాం.
నితిన్ చెప్పు. నితిన్ కూడా వేసేసాడు. ఇప్పుడు నేనేం వేయాలి?
సేమ్ ఆన్సర్ కుదరదు sir. No repeated answer
Same నితిన్ది same copy dialogue
sir.
యా, అంటే ఒకటేనండి, లైఫ్లో మనము ఎంత ఎదుగుతూ ఉన్నా సో మన లైఫ్ స్టైల్ని మార్చుకోకుండా దాన్ని డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తే మాలాగా మీరు మెయింటైన్ చేయొచ్చు. యాక్చువల్లీ ఈ మధ్య నేను 5 kgs పెరిగానండి. అది ఎలా తగ్గియాలో అర్థం అవ్వట్లేదు. అది నెక్స్ట్ మళ్ళీ ఇయర్ ఎండ్ కల్లా నేను తయారవుతాను.
Wow, that was the motivation ఈరోజు యాక్చువల్లీ. ఎస్.